Hi, welcome to my channel. ఈరోజు నేను నాటు తోటకూర కాడలతో పుల్ల మరియు బెల్లం లేదా పంచదార మీ దగ్గర ఏది ఉన్నా పర్లేదు వేసి కర్రీ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. ఇది వండడం కూడా చాలా ఈజీ. మనం నార్మల్ కూరలు ఎలా చేసుకుంటామో అలానే. అయితే ఫస్ట్గా ఆల్రెడీ ఆకులు తీసేసి ఉంచుతాం కదా కాడలు, వాటిని కడిగి ములంకాడలు ఎలా అయితే కోసుకుంటామో అంత పొడవును కోసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి దాంట్లో కాస్త ఆయిల్ వేసి వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలి. మీ దగ్గర అల్లం ఉంటే వెల్లుల్లి అల్లం కలిపి దంచి వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అవి మూడు ఫ్రై అయ్యాక అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న తోటకూర కాడలను కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. గరిటె పెట్టి నొక్కగానే కాడల మధ్యలో కట్ అయినట్టు అయితే బాగా ఫ్రై అయినట్టు అనమాట. ఆ తర్వాత అందులో కారం, పసుపు వేసి ఇంకా బాగా ఫ్రై అవనివ్వాలి. కారం పచ్చివాసన రాకుండా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తోటకూర కాడల్లో మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలన్నమాట. నేనైతే 2 టైమ్స్ వేసుకున్నాను చింతపండు రసాన్ని. ఆ తర్వాత అందులో మరి ఇంక వాటర్ ఏం యాడ్ చేయవసరం లేదు. కాస్త సాల్ట్ రుచికి సరిపోయినంతగా, అలాగే అందులో కొంచెం మసాలా, గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి అన్నీ వేసాక బాగా మరగనివ్వాలి. మనకి పులుసు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. అయితే అలా బాగా మరుగుతూ కొత్త కొత్త మనం ఉడుకుతున్నప్పుడు అందులో బెల్లం లేదంటే కొంచెం పంచదార, మనం ఎంతైతే స్వీట్ తినాలనుకుంటున్నామో, ఎక్కువగా వేస్తే ఎక్కువగా స్వీట్ తినాలనుకున్న వాళ్ళకి పర్లేదు, లేదు మాకు కొంచెం పుల్ల పుల్లగా అలాగే తీతీగా కూడా ఉండాలనుకున్నప్పుడు కొంచెం బెల్లమైన పంచదార అయినా తగ్గించి వేసుకోండి. అయితే కొంచెం పంచదార వేసాక బాగా దగ్గరగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఆ తర్వాత వేడి వేడి రైస్లోకి వేసుకుని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు ఇది తోటకూర తినండిరా అంటే ఎవరు తినరు కదా, అందుకే కొంచెం ఇలా స్పెషల్గా రెడీ చేస్తుంటే వాళ్ళు ఇష్టంగా తినడం స్టార్ట్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ఇలా కర్రీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి రెసిపీస్ మరికొన్ని కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అంతవరకు ఉంటాను. Bye bye.